హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పెన్షన్లకు సంబంధించి కమ్యూటేషన్పై పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక పెన్షన్ను పొందే సమయంలో సాధారణ ఉద్యోగులు తమ పెన్షన్లో 40% మొత్తాన్ని కూడా కమిట్ చేస్తూ ఉంటారండి. దానిని బదులుగా ఒక ఏక మొత్తాన్ని పొందుతారు. కమిట్ చేయబడిన మొత్తం కూడా ప్రస్తుత నిబంధనల ప్రకారం ప్రతి నెల కూడా ఉద్యోగి పెన్షన్ నుండి 15 సంవత్సరాల పాటు అంటే 180 నెలల పాటు ప్రభుత్వం వెనక్కి రాబట్టుకుంటూ ఉంటుంది. ఈ 15 సంవత్సరాల రికవరీ కొన్ని అంశాలైనటువంటి ద్రవ్యోల్బణం, మెజార్టీ రేటు, జీవన ప్రమాణం, commutation కారకం ఆధారంగా ఉంటుంది. 2008లో భారత ప్రభుత్వం దీర్ఘకాలికంగా ఉన్న commutation పట్టికలను సవరించిందండి. ఈ పట్టికలను 2010లో తెలంగాణ అనుసరించింది. 2010 జనవరి వరకు కూడా commutation కారకం 10,040 10.46 ఉండగా 2010 ఫిబ్రవరి నుండి 8.371కి తగ్గిందండి. commutation కారకం తగ్గినప్పటికీ కూడా రికవరీ కాలం మాత్రం అలాగే ఉంది. మొత్తానికి 2010కి ముందు పదవీ విరమణ చేసిన వారు 2010 తర్వాత పదవీ విరమణ చేసిన వారి కంటే ఎక్కువ commutation కారణంగా ఎక్కువ మొత్తం అయితే పొందుతారండి. కానీ వారి పెన్షన్ నుండి వసూలు కాలం అలాగే ఉంది. ఇద్దరి రికవరీ కాలం మాత్రం 15 సంవత్సరాలే. నిజానికి పెన్షన్ నుండి కమిట్ చేయబడినటువంటి విలువ వడ్డీతో సహా 128 నెలలు అంటే వసూలు 120 నెలల్లోనే వసూలు అయితే చేయబడుతున్న ప్రభుత్వం మాత్రం 180 నెలల దాకా వసూలు చేస్తున్నారండి. ఇది అన్యాయమైనది, ఇక అహేతుకమైనది. అనేక రాష్ట్రాల్లో ఈ రికవరీ 12 నుంచి 13 సంవత్సరాల లోపు అయితే ఉంది. కేరళలో 12 సంవత్సరాలు, మధ్యప్రదేశ్, గుజరాత్లో 13 సంవత్సరాలు, ప్రత్యేకంగా కేరళలో 12 సంవత్సరాల రికవరీ కొన్ని దశాబ్దాల క్రితం నుంచి ఉంది. ఐదవ కేంద్ర వేతన సంఘాలు కమిషన్ దశాబ్దాల క్రితమే రికవరీ కాలాన్ని 12 సంవత్సరాలు మాత్రమే ఉండాలని కూడా సిఫార్సు అయితే చేసిందండి. ఇక హైకోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ కూడా అంటే దురదృష్టవశాత్తు ఇప్పటి వరకు భారత ప్రభుత్వం దీనిపై ఏ ఉత్తర్వులు కూడా వెలువరించలేదండి. ఇటీవల సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఇతర సభ్యుల నేతృత్వంలో రెండవ న్యాయ సంఘం కూడా రికవరీ కాలాన్ని 12 సంవత్సరాలు ఉండటం సమంజసమని, సహేతుకమైనదని అభిప్రాయం వ్యక్తం చేసింది. ప్రభుత్వాల నిర్లక్ష్యం కారణంగా కొంతమంది పదవీ విరమణ చేసినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు న్యాయస్థానాన్ని అయితే ఆశ్రయించారు. ఈ మధ్య కాలంలో చండీగఢ్ హైకోర్టు కూడా 10 సంవత్సరాల రికవరీ పూర్తయిన పెన్షనర్స్ విషయంలో తదుపరి రికవరీ చేయడాన్ని నిలిపివేసే తాత్కాలిక ఉత్తర్వులు కూడా జారీ చేసింది. దీనిని ఆధారం చేసుకొని హర్యానా మరియు పంజాబ్ ప్రభుత్వాలు కూడా 10 సంవత్సరాల రికవరీ అయినటువంటి వారి పెన్షన్ నుండి తదుపరి ఉత్తర్వులు ఇచ్చే వరకు కూడా రికవరీని నిలుపుదల చేస్తూ సంబంధిత అధికారులు అయితే సూచనలు కూడా జారీ చేశారు. ఇక మన రాష్ట్రంలో కూడా మన పెన్షన్ సంఘం జేఏసీతో పాటు చాలా ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు కూడా ప్రస్తుతం రెండవ తెలంగాణ నివేదించడం జరిగింది. అంటే సంబంధిత అధికారులు పెన్షన్ ఉద్యోగ సంఘాలు గ్రూప్లో commutation రెస్టోరేషన్ రికవరీ పీరియడ్ తగ్గింపు విషయంపై ఈ విధంగా ఆయా రాష్ట్రాల్లోని కోర్టులు, కేసులు, మధ్యంతర ఉత్తర్వులు దానిపై ప్రభుత్వాలు తీసుకున్నటువంటి చర్యలపై ఎప్పటికప్పుడు అవగాహన కల్పించడం జరుగుతుంది. ఇది సహేతుకమైనటువంటి డిమాండ్ అండి. అట్లే ప్రభుత్వంపై భారం పడనిది కూడా కాబట్టి అందరూ ఏకతాటిపై ఉండి సానుకూలంగా సమస్యను పరిష్కరించుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ విధంగా అంటే 180 నెలల పాటు ప్రభుత్వం రికవరీ చేస్తుంది. 128 నెలలకే అయిపోయినటువంటి అమౌంట్ని ఈ విధంగా అమౌంట్ తీసుకోవడం అయితే పెన్షన్స్ కూడా చాలా బాధాకరమైన విషయం. వారి పెన్షన్ తగ్గుదల అయితే అవుతుందండి, తగ్గింపు అయితే అవుతుంది. ఈ నెలల పాటు అంటే సుమారుగా 3 సంవత్సరాల పాటు కూడా వారికి పెన్షన్ అయితే తగ్గుతుంది. దీనిపైన త్వరలోనే విజయం అయితే సాధించబోతున్నారండి. పెన్షన్లు ఇప్పుడు ఉద్యోగ సంఘాలు అందరూ కూడా కలిసి ప్రభుత్వం ముందుకైతే ఈ సమస్యను తీసుకెళ్ళబోతున్నారు. త్వరలోనే దీనికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే రానుందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.